నమస్తే. మన రాష్ట్రంలో కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక ఏ ఒక్కరు కూడా జగన్ గారిని విమర్శించాలంటే ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తున్నారు. ఈ పక్క టీడీపీ వాళ్ళు అవ్వచ్చు, జనసేన వాళ్ళు అవ్వచ్చు, బీజేపీ వాళ్ళు అవ్వచ్చు, ప్రతి ఒక్కరు కూడా జగన్ గారితో మాకు వద్దురా బాబు, మేము ఆయన జోలికి పోము, కనీసం అతన్ని ఏ ఒక్క మాట కూడా అనవసరంగా మేము తిట్టమని చెప్పి ప్రతి ఒక్కరు సైలెంట్గా ఉన్నారు, చివరికి chandrababu గారితో సహా. కానీ వీడి మటుకి వీడు ఒక ఎమ్మెల్సీ కాదు, ఎంపీ కాదు, మినిస్టర్ కాదు, ఏది కాదు, చివరికి ఒక టెంపుల్ చైర్మన్ కూడా కాదు, పోనీ ఏదైనా గ్రామంలో వార్డు నెంబర్ కూడా కాదు. ఇప్పుడు వీడు జగన్ గారిని విమర్శించే స్థాయికి పోయాడు, జగన్ గారికి సవాలు విసిరే పొజిషన్కి వెళ్ళిపోయాడు వీడు. ఆ స్థాయి ఆ రోజులు వీడికి ఎవరు కల్పించారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆలోచించుకుందాం. కిరాక్ ఆర్పి నెల్లూరులో చేపల పులుసు అనే బ్రాంచ్ ఓపెన్ చేయడానికి నువ్వు ఒక ఎమ్మెల్యే కాలు పట్టుకోలేదా? ఒక ఎంపీ కాలు పట్టుకోలేదా? ఆ ఎమ్మెల్యే ఎంపీ గతంలో ఏ పార్టీలు ఉన్నారు? ఇప్పుడు వాళ్ళు ఏ పార్టీలోకి వచ్చారు? అది ఒకసారి నీ గుండెల మీద చేతులు వేసుకుని ఆత్మపరీక్ష చేసుకో. అయిపోయింది. నువ్వు జబర్దస్త్లో నువ్వు ఆర్థికంగా పైకి రావడానికి నీ స్క్రిప్ట్లు ఫ్లాప్ అయినా సరే వాటిని హిట్ అయ్యి మంచి మార్కులు నీకు రావడానికి అప్పుడు నువ్వు ఎవరు కాలు పట్టుకున్నావు? రోజా గారి కాలు పట్టుకోలేదా? నాగబాబు గారి కాలు పట్టుకోలే పట్టుకోలేదా? అమ్మ అమ్మ అని ఒక పక్క అంటావు, ఓ పక్క నాన్న నాన్న అంటావు, ఓ పక్క నాన్న అంటే పైకి తీసుకోవచ్చు, మరి అమ్మని పాతలానికి దొక్కుతున్నావు. నువ్వు ఇప్పుడు కూడా మొన్నటి వరకు అమ్మ అమ్మ అని చెప్పుకుంటూ ఇప్పుడు ఇదే తల్లిగారిని పాతలాన్ని దొక్కుతున్నావు, రోజా గారిని. రోజా గారి స్థాయి ఏంది, నీ స్థాయి ఏంది? గతాన్ని మర్చిపోయి నువ్వు ఇప్పుడు కూడా రోజా గారిని ఇష్టం వచ్చినట్టుగా నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నావు. సరే, అది వదిలేసి రాష్ట్రానికి ఐదు సంవత్సరాలు సీఎంగా పనిచేసిన వ్యక్తిని జగన్ గారిని నువ్వు జగన్ గారికి సవాలు విసురుతున్నావు. రారా చూసుకుందాం, ఎంతమంది వస్తారు రాండిరా, పేటీఎం గాళ్ళు కుక్కలు, ఇంకా వల్గర్ లాంగ్వేజ్తో తిట్టాడు. కానీ నేను ఆ మాటలు చెప్పదలుచుకోవట్లా, ఎందుకంటే మన ఫాలోవర్స్ని మనం మంచితనంగా చూసుకోవాలి. కానీ గతంలో ఆర్పీ గారు ఏదో అసహ్యంగా మాట్లాడని చెప్పి మనం కూడా మాట్లాడితే ఆర్పీకి మనకు తేడా ఉండదు. అంతే అర్థమైంది కదా. కిరాక్ ఆర్పీ నోటికి వచ్చినట్టు మాట్లాడతాడు, ఎందుకంటే మూడు పూటలు అన్నం తింటున్నాడు, గడ్డి తింటున్నాడు, నాకైతే తెలియదు. నువ్వు విమర్శించు తప్పు లేదు, కానీ నువ్వు తిట్టేదేంది? ఎంతమంది వస్తారండ్రా కొడకలారా చూసుకుందాం, పేటీఎం కుక్కలు, ఆ గంజాయి బ్యాచి, కనీసం చదువుకున్నారా నా కొడకలారు మీరని చెప్పి నువ్వేం మాట్లాడుతున్నావు. ఈ పార్టీలు ఎంతమంది చదువుకున్నారో, ఎంతమంది ఈరోజు పై స్థాయిలో ఉన్నారో ఒకసారి ఆలోచించుకో. ఆ పార్టీలు ఎంతమంది చదువుకున్నారో, ఎంతమంది పై స్థాయిలో ఉన్నారో అది తెలుసుకో. నీకంటే పెద్ద పెద్ద తోపులు కూటమి పార్టీకి సపోర్ట్ చేసి నోరు మూసుకొని వద్దురా బాబు మాకు ఈ రాజకీయాలు అని చెప్పి పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయి చక్కగా వాళ్ళు సినిమాలు చేసుకుంటున్నారు, స్క్రిప్ట్లు చేసుకుంటున్నారు, టీవీ షోలు చేసుకుంటున్నారు, వాళ్ళ పనులు వాళ్ళు చూసుకుంటున్నారు. నువ్వెందుకురా బాబు పెద్ద దాంట్లో ఏలు పెడతావు?
కనీసం నేను జగన్ గారు ఇప్పుడు కూడా పానీలే బతకని అని చెప్పి వదిలేశాడు. వదిలేసే కొందు రాష్ట్రంలో కిరాక్ ఆర్పి ఆగడాలు పెరిగిపోయినాయని చెప్పుకోవచ్చు ఒక్క మాటలో చెప్పాలంటే. మరి నువ్వు బలుపు ఎక్కువైన కొట్టుకుంటున్నావో, లేదంటే నీ అహంకారమో, లేదా ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకుని నువ్వు రెచ్చిపోతున్నది నీకే తెలియాలి. మహా అయితే మూడు సంవత్సరాలు, మూడే మూడు సంవత్సరాలు. అసలు జగన్ గారు తలుసుకున్నా లేదా వైసీపీ పార్టీ కార్యకర్తలు నాయకులు తలుసుకున్నా సరే ప్రభుత్వంతో పని లేదు. నువ్వెక్కడున్నా సరే బయటికి లాక్కొచ్చి కొట్టడం ఈ వైసీపీ పార్టీకి నీషం పట్టదు. కానీ నువ్వు దాన్ని మర్చిపోయి ఇష్టం వచ్చినట్టుగా వైసీపీ పార్టీకి సవాలు విసురుతూ, అది కూడా జగన్ గారిని ఇష్టం వచ్చినట్టుగా తిడుతున్నావు. కరెక్ట్ కాదు కిరాక్ ఆర్పి గారు, పద్ధతి మార్చుకోండి. నీకు ఈరోజు కూటమి పార్టీ సపోర్ట్ ఉండొచ్చు, రేపు రోజు నీదే కూటమి పార్టీ నీకు సపోర్ట్ రాదు, నిన్ను కాపాడలేదు కూడా. సుడిగాలి సుధీర్ కంటే పెద్ద తోపు నువ్వు, పోనీ శివాజీ గారి కంటే పెద్ద తోపు ఏంది నువ్వు? శివాజీ గారు చక్కగా వెళ్ళిపోయాడు, ప్రచారానికి వచ్చాడు, అంతవరకే పక్క వెళ్ళిపోయాడు. ఇంతవరకు కూడా కనీసం ఆంధ్రలో జరుగుతున్నట్టు గురించి ఒక ట్వీట్ కూడా చేయట్లే ఆయన. ఎందుకు తెలుసు, ఆయన కళ్ళ ముందు కనపడుతున్నాయి. ప్రభుత్వ అధికారంలోకి రాకముందు అట్టుంది, అధికారంలోకి వచ్చిన కాలం పనితీరు అనేది శివాజీ శివాజీ గారికి పూర్తి కనపడుతుంది ఆంధ్రలో. ఆ పక్క సుడిగాలి సుధీరు వాళ్ళ టీం అంతా రాలేదా? గెటప్ సీన్లు అందరూ రాలేదా? వాళ్ళందరూ నోరు మూసుకుని వెళ్ళిపోవాలా ఇప్పుడు? వాళ్ళకంటే పెద్ద తోపోయిందిరా బాబు నువ్వు. నోరు మూసుకొని చక్కగా నీ ఫ్యామిలీ ఉంది, చేపల పులుసులు బిజినెస్లు స్టార్ట్ చేసుకున్నావు, ఆ బిజినెస్ చేసుకో. ఈ మళ్ళీ ఈ బిజినెస్ ఈ ఇటు రావడం ఎందుకు ఈ రాజకీయాల్లోకి? ఏదైనా ఒకటే చెయ్యి, అటు బిజినెస్లా లేదంటే ఇటు రాజకీయాలా ఒకటి చేసుకో, నీకు మంచి లైఫ్ ఉంటుంది. అంతేగాని ఇష్టం వచ్చినట్టుగా నువ్వు ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని రెచ్చిపోతుంటే ఎవడు చూస్తూ ఊరుకోరు. మేమైనా సరే నువ్వు తప్పు చేస్తుంటే తప్పు అని చెబుతాం. సరే నువ్వు విమర్శించు, నీకు జగన్ గారి మీద కోపం ఉంది, బైరెడ్డి సిద్ధారెడ్డి గారి మీద కోపం ఉంది, రోజా గారి మీద కోపం ఉంది, వీళ్ళు తప్పులు చేశారు, వీళ్ళ మీద ఇష్టం వచ్చినట్టు నువ్వు ఈరోజు తిడుతున్నావు. ఒరే బాబు వాళ్ళు తప్పులు చేశారు, ప్రభుత్వం వచ్చి పదిహేను నెలలు అయింది, ఇంతవరకు కూడా వాళ్ళ మీద చట్టపరంగా ఎందుకు చర్యలు తీసుకోలేదు? ప్రభుత్వానికి తెలుసు కదా వీళ్ళు తప్పు చేశారని, నువ్వే చెబుతున్నావు, మరి ప్రభుత్వం వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకోలేదు? మూసుకొని ఎంతలో ఉండాలో అంతలో ఉండు కిరాక్ ఆర్పి. ఇన్ని రోజులు నీకు మంచి గౌరవం ఇచ్చాం, నీకు స్క్రిప్ట్లు కూడా మేము ఆదరించాం, చూసాం, స్వాగతం పలికాం. నీ రెస్పెక్ట్ నువ్వు ఎంత నువ్వే కోల్పోతున్నావు. ఆ ఛాయిస్ నీకెందుకు? మంచి అవకాశం ఉంది నీకు, హ్యాపీగా బతుకు. నిన్ను ఎవడన్నా సరే ఒక మాట అంటున్నాడా? కనీసం వైసీపీ వాళ్ళు ఇప్పుడు కూడా నిన్ను ఒక్క మాట అంటలా, నువ్వే నోటికి వచ్చినట్టు బూతులు తిడుతున్నావు. అయినా సరే వీళ్ళంతా సైలెంట్గా ఉన్నారు. వీళ్ళు తలుచుకుంటే నువ్వు హైదరాబాద్లో ఉంటావు, నువ్వు నీ చేపల బిజినెస్, ఆ బిజినెస్లు ఉంటాయి ఒక దగ్గరన్నా బ్రాంచ్లు, నీ బ్రాంచ్లు ఎక్కడైతే ఉన్నాయో ఒక్కటి కూడా ప్రతిరోజు ఓపెన్ కాకుండా బద్దలుగా పాలు కొడతారు వైసీపీ వాళ్ళు తలుచుకుంటే.
దాన్ని తెలుసుకున్నా ఎందుకన్నా నీకు? ఏ నీ వేమిరెడ్డి ఉన్నారు, నెల్లూరు ఎంపీ గారు, అతను మొన్నటి వరకు ఏ పార్టీలో ఉన్నాడు? అతని బ్లెస్సింగ్స్ నువ్వు తీసుకోలేదా? కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఉన్నారు, అతను ఏ పార్టీలో ఉన్నాడు మొన్నదాకా? ఆయన అతని బ్లెస్సింగ్స్ నువ్వు తీసుకోలేదా? వీళ్ళ సపోర్ట్తోనే నువ్వు నెల్లూరులో బిజినెస్ స్టార్ట్ చేసింది. వీళ్ళ సపోర్ట్ లేకపోతే నువ్వు నెల్లూరులో ఒక్కరోజైనా బిజినెస్ నడిపేవాడివా? మరి వాళ్ళు మొన్నటి వరకు ఏ పార్టీలో ఉన్నారు? ఏ ప్రభుత్వ హయాంలో ఎమ్మెల్యేలు ఎంపీలు అయ్యారు? నీకు ఎందుకురా అంత బలుపు? నీకు అవసరమా? ఉచ్చ పోసుకుంటున్నావు ఈరోజు నువ్వు రోడ్డు మీదకి రావడానికి, పబ్లిక్లో తిరగడానికి ఉచ్చ పోసుకుంటున్నావు నువ్వు. ఇద్దరు బాడీగార్డులు, ఒక గన్ను మేము, నీ వెనక ఒక నలుగురు అనుచరులు. ఎందుకురా? నువ్వేనా ఎంపీవా, ఎమ్మెల్సీవా, ఎంపీవా? దేనికి నీకు? ఏది కాదు. చివరికి నువ్వు ఒక వార్డు నెంబర్ కూడా కాదు, ఒక సర్పంచ్ కూడా కాదు. ఏది కాకపోయినా నీకు ఎంతమంది ఎందుకురా సెక్యూరిటీలో? ఉచ్చబడుతున్నాయి నీకు వైసీపీ వాళ్ళ దెబ్బకి. కానీ వీళ్ళు ఇంతవరకు కూడా నేను ఒక మాట అనకుండా, నేను కొట్టకుండా పూర్తి స్థాయిలో ఎందుకు వస్తున్నారంటే కావాలని చెప్పి నీకు రెస్పెక్ట్ ఇస్తున్నారు. కానీ నువ్వు ఆ మర్యాదని కాపాడుకోవట్లా, ఇష్టం వచ్చినట్టుగా రెచ్చిపోతున్నావు. వద్దు ఆర్పీ గారు, నీకు ఇప్పుడు కూడా నేను రెస్పెక్ట్ ఇస్తున్నా, నీ మీద నాకు మంచి గౌరవం ఉంది. చక్కగా బిజినెస్ చేసుకో, విమర్శించు. నువ్వు నీకు నచ్చిన పార్టీని నువ్వు ఎవరినైతే విమర్శించాలో వాళ్ళని విమర్శించు. కానీ మటుకి జగన్ గారినైనా వైసీపీ పార్టీ వాళ్ళన్నా ఎవరినైనా సరే నువ్వు వల్గర్ లాంగ్వేజ్తో తిడితే మటుకి నీకు ఈ రోజు కౌంటర్ పడుద్ది. ఇంకా లాస్ట్ టైం ఒక వీడియో కూడా చేశాను నీ గురించి, కానీ అప్పుడు నీకు చాలా రెస్పెక్ట్ ఇచ్చా. ఇది రెండోసారి, ఇంకా నీకు రెస్పెక్ట్ ఇవ్వదలుచుకోలే. ఫైనల్గా చెప్తున్నా ఒకటే మాట, నువ్వు ఈ రోజు నుంచి కానీ ఏ ఒక్క మాట అయినా సరే జగన్ గారి మీద ఇష్టం వచ్చినట్టుగా జారితే మటుకి, ఒక జగన్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేల గురించి అయినా సరే ఏ ఒక్క మాట నువ్వు జారితే మటుకి హండ్రెడ్ పర్సెంట్ వెంటనే నీ మీద కౌంటర్ పడుద్ది. నువ్వు రెండు రోజులు బ్యాక్ మాట్లాడిన మా వీడియోస్ నేను చూసా, చూసినాక ఇప్పుడు నేను రియాక్ట్ అవుతున్నా. ఇది ఒక ఫైనల్ వార్నింగ్ నీకు. నీ ఇష్టం. ఇంకా నువ్వు నువ్వు ఏ కౌంటర్ ఇస్తావో, ఎంతమందిని విమర్శిస్తావో, ఎంతమందిని నోటికొచ్చి తిడతావో తిట్టు. తర్వాత దాన్ని తట్టుకోవడానికి కూడా నువ్వు సిద్ధంగా ఉండు. తర్వాత మేము కూడా ఏ మాట అనాలో, ఎలా నిన్ను తిట్టాలో మాకు తెలుసు. మా స్టైల్లో మేము నిన్ను ప్రశ్నిస్తాం. అన్నిటికీ సిద్ధంగా ఉండు ఇంకా నువ్వు. Thank you.